పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. ఇదే మైలవరం గుండా కూడా నా 3648 కిలోమీటర్ల పాదయాత్ర సాగింది. అది పూర్తి చేయగలిగాను అని అంటే ఆ దేవుడి దయతో, మీ అందరి చల్లని దీవెనలతోనే అది చేయగలిగాను అని గర్వంగా కూడా చెబుతాను. ఆ రోజు నాకు బాగా గుర్తున్నాయి. ఆ రోజు మీరు చెప్పిన ప్రతి అంశము, ఏ రకంగా ఇక్కడ మైలవరంలో దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయని, ఏ రకంగా ఇక్కడ అరాచకాలు జరుగుతూ ఉన్నాయని, ఏ రకంగా ఇక్కడ పోలీసుల గూండా రాజ్యం జరుగుతూ ఉంది అని చెప్పి మీరు చెప్పిన మాటలు ఇవాళ నేనైతే నా కళ్ళతోనే చూశా. ప్రజలు ఉన్న దారి, ప్రజలకు కనిపించే దారిలో డిఎస్పి నాగేశ్వరరావు అనే ఒక ఆయన ఉన్నాడు. ఏకంగా లారీలే అడ్డం పెట్టేసి ఆ దారి గుండా పోనే పోకూడదు అని చెప్పి అడ్డుకున్నాడు. నీకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది నాకు వీళ్ళందరినీ చూసినప్పుడు. వీళ్ళందరూ కూడా పోలీస్ చొక్కాలు వేసుకుని సెల్యూట్ కొట్టాల్సింది ఆ పోలీస్ టోపీ ముందు ఉన్న ఆ మూడు సింహాలకా, లేకపోతే ఆ సింహాల వెనకాల ఉన్న గుంత నక్కలకా వీళ్ళు సెల్యూట్ కొట్టాల్సింది అని చెప్పి నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు. నిజంగా ఈ దోపిడీ సామ్రాజ్యంలో, ఈ మాఫియా సామ్రాజ్యంలో ఇక్కడ జరుగుతూ ఉన్న అన్యాయాలు కూడా ఆ రోజు మీరు చెప్పిన ప్రతి మాట నాకు గుర్తుంది. ఏ రకంగా పురాణాల్లో మనం చూస్తా ఉన్నామో, పురాణాలు చదివినప్పుడు మనం చాలా మంది రాక్షసుల గురించి చదువుతాం. కానీ ఇక్కడ ఈ 5 సంవత్సరాలలో మన కళ్ళ ఎదుటనే మనకు కనిపిస్తా ఉన్నది ఇసుకాసులను కూడా మనం ఇవాళ ఇక్కడే చూస్తా ఉన్నాము. ఇదే నియోజకవర్గంలోనే కృష్ణానదికి అవతల వైపున సాక్షాత్తు ముఖ్యమంత్రి తన ఇంటి పక్కనే ఇసుక దోపిడీని తాను చేస్తే, నదికి యువతల వైపున కస్తల, కోసూరు, కంచికచర్ల, నందిగామ, చందర్లపాడు సహా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, సూరాయిపాలెం నుంచి ఏ రకంగా ఇసుకను ఇక్కడి మంత్రి ఏ రకంగా దోచేస్తా ఉన్నాడు అనే సంగతులు మీరు చెప్పిన విషయాలు ఇవాళకి నాకు గుర్తున్నాయి.
ఒకవైపునేమో ఇసుకను ఫ్రీగా ఇస్తున్నారు అని అంటా ఉన్నారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఇసుక మీకు ఫ్రీగా వస్తా ఉందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో. రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. ఎందరి దారుణంగా మాఫియా సామ్రాజ్యాన్ని నడుపుతా ఉన్నారు. ఇక్కడే ఇదే నియోజకవర్గంలోని కృష్ణా పుష్కరాల పేరుతో ఇదే నియోజకవర్గంలోనే ఏ రకంగా అడ్డగోలుగా దోపిడీలు చేశారు అని చెప్పి సాక్షాత్తు నా కళ్ళతోనే కూడా చూశా. కృష్ణా పుష్కరాల పేరుతో నామినేషన్ పద్ధతిలో ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచి వీళ్ళు ఇవాళ ఆ రోజు వీళ్ళు వేసిన ఘాట్లు కానీ, ఆ రోజు వీళ్ళు వేసిన రోడ్లు కానీ ఇవాళటికి అసలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలోనే, మీ అందరితో. మైలవరం నియోజకవర్గంలో దాదాపు 100కు పైగా అనుమతి లేని కంకర క్వారీలను ఇక్కడే ఇదే నియోజకవర్గంలోనే నిర్వహిస్తూ నిస్సిగ్గుగా అధికార దుర్వినియోగాన్ని పట్టపగలే చేస్తా ఉన్న పరిస్థితులు ఇదే నియోజకవర్గంలో కల్పిస్తా ఉంటే ఇక మాఫియా సామ్రాజ్యం ఏ స్థాయిలో జరుగుతా ఉంది అని చెప్పి వేరే చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ ఈ నియోజకవర్గం చూస్తే అర్థమవుతుంది. జలవనరుల శాఖ మంత్రి నియోజకవర్గమైన ఇటువంటి మంత్రి నియోజకవర్గమైనా కూడా పంట పొలాలకు మాత్రం ఇక్కడ నీళ్లుండవు. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నీళ్లు ఏమాత్రం వచ్చాయి అని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ. రైతన్నలు పడతా ఉన్న బాధలు ఈ మంత్రికి అర్థం కావు, ఈ ముఖ్యమంత్రికి అంతకన్నా కూడా అర్థం కావు. గడిచిన 3 ఏళ్లుగా అరకొర నీళ్లు మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. జీకొండూరులో బుడమేరుపై తారక రామ ఎత్తిపోతుల పనులు ఇవాళటికి కూడా పూర్తి కాలేదు. అప్పట్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండో దశ పనులు మొదలుపెట్టి పూర్తి చేసి ఆ దివంగత నేత తాను చనిపోకముందు మూడో దశకు కూడా శంకుస్థాపన చేశాడు ఇక్కడి రైతాంగానికి మేలు చేసేందుకు. ఇవాళ చూస్తే మూడో దశ పనుల కథ దేవుడెరుగు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండో దశలో పెట్టిన పంపులను కూడా ఇవాళ ఇప్పటికీ పనిచేయని పరిస్థితుల్లో కనిపిస్తా ఉన్నాయి అని అంటే ఎంతటి దారుణంగా వీళ్ళు రైతాంగాన్ని అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పడానికి వేరే నిదర్శనం కూడా అవసరం లేదు.
పోలవరం కుడి కాలువ దాదాపుగా 174 కిలోమీటర్లలో అక్షరాల 145 కిలోమీటర్లు ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పూర్తయింది. అటువంటి పోలవరం ప్రాజెక్టు, అటువంటి కుడికాలువ ప్రాజెక్టు జీకొండూరు మండలంలో వెలగలేరు వరకు తీసుకువచ్చారు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో. కేవలం 2 కిలోమీటర్లు తవ్వి మొత్తం మేమే పని చేశాము అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటా ఉన్న ఇటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను ఏమనాలి అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. మైలవరం నియోజకవర్గంలో త్రాగునీటి కొరతతో ప్రజలు అల్లాడాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కృష్ణా నది నుంచి నీటిని తీసుకొచ్చే పైప్ లైను అప్పట్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో 60% పనులు పూర్తయ్యాయి. ఇక మిగిలిపోయిన ఆ 40% పనులు పూర్తి చేయడానికి వీళ్ళకు అక్షరాల 5 సంవత్సరాలు పట్టినా కూడా ఇంకా 10% పనులు ఇంకా పూర్తి కాలేదు అని అంటే ఏ స్థాయిలో వీళ్ళు అన్యాయమైన పనులు చేస్తా ఉన్నారు, లంచాలు తింటా ఉన్నారు మీ అందరికీ కూడా ఇక అర్థమైపోయి ఉంటది. ఇదే నియోజకవర్గంలో ఆ రోజు నేను పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు నాకు చెప్పిన ప్రతి సంఘటన నాకు గుర్తుంది. ఇదే నియోజకవర్గంలో మామిడి రైతులు బంగినపల్లి వెరైటీ టన్ను 30,000 నుంచి 35,000 ఉంటే కానీ కాస్తో కూస్తో గిట్టుబాటు అవుతుంది. కానీ అదే బంగినపల్లి మామిడి పండ్లు 8,000 కూడా అమ్ముకోలేని పరిస్థితిలో రైతన్న అల్లాడిన పరిస్థితి నా పాదయాత్రలో నాకు చెప్పినప్పుడు అసలు వీళ్ళు మనుషులేనా, ఇక్కడ వీళ్ళు ఉండి ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి ప్రశ్నించిన సందర్భాలు. తోతాపురి టన్ను 16,000 నుంచి 18,000 వస్తే కాస్తో కూస్తో రైతుకు కాస్తో కూస్తో చేతికి డబ్బు అందుతుంది. కానీ గత ఏడాది అదే తోతాపురి కనీసం 5,000 కూడా రాని పరిస్థితిలో రైతాంగం ఇక్కడ వ్యవసాయం చేస్తా ఉంది అని అంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి బహుశా ఎక్కడా కూడా ఉండదు అని చెప్పి మీ అందరితో విన్నవించుకుంటా ఉన్నా. పత్తి పంటకు కనీస మద్దతు ధర 5,450 రూపాయలు అంటారు. కానీ రైతన్న చేతికి వచ్చేసరికి కనీసం 5,000 రూపాయలు కూడా కొనే నాచుడు కూడా కరువయ్యాడు అని చెప్పిన మాటలు నాకు ఇవాళకి కూడా గుర్తున్నాయి. మిర్చి పంట కనీసం 10,000 వస్తే కాస్తో కూస్తో రైతులకు ఖర్చుల కన్నా వస్తుంది. అటువంటి మిర్చి పంట కనీసం 6,000 రూపాయలు కూడా అమ్ముకోలేకపోయాము అని చెప్పిన ఆ ప్రతి మాట నాకు ఇవాళకి గుర్తుంది. మీ అందరికీ నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రతి కష్టము నేను చూసా. 2,000 ఇస్తాను అని చెప్పకపోయింటే ఈ చంద్రబాబు 2,000 రూపాయలు ఇచ్చేవాడేనా అవ్వా అనే ఆ ప్రతి అవ్వను అడగండి.
ఆ ప్రతి అవ్వకు చెప్పండి, అవ్వా చంద్రబాబు చేసే మోసాలకు మోసపోవద్దవ్వా, వారం రోజులు ఓపిక పట్టవ్వా, ఆ తర్వాత మీ మనవడు ముఖ్యమంత్రి అవుతాడవ్వా అని ప్రతి అవ్వకు చెప్పండి. మీ మనవడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రతి అవ్వకు చెప్పండి, పెన్షన్ 3000కు పెంచుకుంటూ పోతాడు అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి. ఇల్లు లేని ప్రతి నిరుపేదకు చెప్పండి, ఇల్లు లేని ప్రతి నిరుపేదకు చెప్పండి. గతంలో ఈ 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన చూశాం. ఈ 5 సంవత్సరాలలో కనీసం ఊరికి 10 ఇల్లులు కూడా రాని పరిస్థితి చూస్తా ఉన్నాం. గతంలో ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి రాజన్న రాజ్యంలో ప్రతి పేదవాడికి ఇల్లు వచ్చిన రోజులు చూశాం. మళ్ళీ ప్రతి పేదవాడికి ఇల్లు రావాలి అని అంటే, మళ్ళీ రాజన్న రాజ్యం రావాలి అని అంటే అది జగనన్నతోనే సాధ్యము అని ప్రతి పేదవాడికి చెప్పండి. నవరత్నాల్లోని ప్రతి అంశము ప్రతి అక్క దగ్గరికి తీసుకుని వెళ్ళండి, ప్రతి చెల్లెమ్మ దగ్గరికి తీసుకొని పోండి, ప్రతి అవ్వ దగ్గరికి తీసుకొని పోండి, ప్రతి తాత దగ్గరికి తీసుకొని పోండి. ఆ ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, నవరత్నాలతో ప్రతి పేదవాడి జీవితం మారుతుందని, మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. మీ అందరికీ నేను ఇవాళ భరోసా ఇస్తా ఉన్నాను, నవరత్నాలను మీ ప్రతి గడప దగ్గరికి నేను తీసుకొని వస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ నేను భరోసా ఇస్తా ఉన్నాను. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థను, పూర్తిగా భ్రష్టుపట్టిన ఈ వ్యవస్థను మార్పు తీసుకొని రమ్మని చెబుతూ కోరుతూ మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు. నా ఎడమ వైపున ప్రసాద్ ఉన్నాడు, కృష్ణప్రసాద్ యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి. మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు కృష్ణప్రసాద్ పై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. నా కుడివైపున పీవీపీ ఉన్నాడు. ఈ ప్రసాద్ కూడా మంచివాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, అన్ని రకాలుగా మంచి చేస్తాడు అన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై, వీళ్ళిద్దరిపై సంపూర్ణంగా ఉంచవలసిందిగా సవినయంగా చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను. ఇక చివరిగా ఒక్కసారి మన పార్టీ గుర్తును చూపిస్తాను. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఒక్కసారి గుర్తును చూడవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను. అక్క ఫ్యాన్ గుర్తక్క, అన్న ఫ్యాన్ గుర్తన్నా, అక్క ఫ్యాన్ గుర్తక్క, అక్క ఫ్యాన్ గుర్తక్క, అన్న ఫ్యాన్ గుర్తన్నా, అక్క ఫ్యాన్ గుర్తక్క, అన్న ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తన్నా, అక్క ఫ్యాన్ గుర్తక్క, అన్న ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తన్నా, అవ్వ ఫ్యాన్ గుర్తావా, అక్క ఫ్యాన్ గుర్తక్క, అక్క ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తావా, ఫ్యాన్ గుర్తక్క, ఫ్యాన్ గుర్తన్నా, ఫ్యాన్ గుర్తన్నా, అన్న ఫ్యాన్ గుర్తన్నా. మీ చల్లని దీవెనలకు, మీ చల్లని ఆశీస్సులకు మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, కావాలి జగన్, కావాలి జగన్, మన.
కూరపాటి కోటరాజు గారు, అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ భట్రాజు సంఘం వారు జగనన్న సమక్షంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు.
జగన్ మన జగన్ మన జగన్ రావాలి జగన్ కావాలి జగన్ మన జగన్.